హాయ్ అండి అందరికీ, welcome back to my channel Umasreenu's world. ఈరోజు వచ్చేసి నేను రాగి రాగి ఇత్తడి పాత్రలు ఎలా క్లీన్ చేసుకుంటానో ఈజీ మెథడ్ చూపిస్తున్నానండి. దీనికి పెద్దగా కష్టపడాల్సిన అవసరమే లేదు. జస్ట్ ఒక సింపుల్ liquid మనం ఇంట్లోనే తయారు చేసుకుంటే ఎక్కువ రుద్దాల్సిన పని లేకోకుండా జస్ట్ మామూలు నా మామూలు అంట్లు ఎలా తోముతామో అలా తోము తోముకుంటేనే తెల్లగా అయిపోతాయి అన్నమాట ఇత్తడివి కానీ రాగి బిందె రాగి పాత్రలు కానీ. మనకి ఇప్పుడు చాలా వరకు రాగి ఇత్తడి బిందె ఇత్తడి వస్తువులు వాడాలని ఉన్నా దాని మెయింటెనెన్స్ కష్టమవుతుందని చెప్పేసి చాలా వరకు తీసుకోవడానికి ఆలోచిస్తాము. నేను కూడా అలాగే ఆలోచించేదాన్ని అనమాట. ఇంతకుముందు పీతాంబరి అవి యూజ్ చేసేదాన్ని, ఇంకా పాతకాలంలాగా చింతపండు అవి కూడా యూజ్ చేసేదాన్ని. కానీ వాటికంటే ఇది మంచి బెస్ట్ రిజల్ట్ ఇస్తుందన్నమాట. దీనికోసం ఏం లేదండి, ఫస్ట్ ఒక మనం చిన్న గిన్నె తీసుకొని దాంట్లోకి మనకు బయట స్టేషనరీ షాప్ స్టేషనరీ కాదు గ్రాసరీ షాప్స్లోను సూపర్ మార్కెట్లో కూడా దొరుకుతుంది నిమ్ముప్పు అండి, అదే లైమ్ సాల్ట్ అంటారు కదా, అది తీసుకున్నాను అనమాట. నేను ఒక నేను జస్ట్ ఒక రెండు మూడు గిన్నెలు చూపి గ్లాసులు చూపిస్తున్నాను, అందుకని జస్ట్ ఒక చిన్న స్పూన్ తీసుకున్నాను. దాంట్లోకి ఒక్క హాఫ్ స్పూను సాల్ట్ వేసానండి. మీకు ఒకవేళ ఇలా నిమ్ముప్పుని మనము పౌడర్ చేసి పెట్టుకుంటే కూడా ఇంకా తొందరగా డైల్యూట్ అవుతుంది అనమాట. అలాగే మనకు వెనిగర్ దొరుకుతుంది కదా, వైట్ వెనిగర్ క్లీనింగ్ పర్పస్ కోసము, అది కొంచెం వేసుకున్నానండి. దీనికి ఏమంటారు మెజర్మెంట్స్ అంటూ ఏం లేదండి, మనకున్న సా మనం మనం యూజ్ చేసే సామాన్లను బట్టి మనం తీసుకోవచ్చు అనమాట liquid. దాంట్లోకి కొంచెం నేను విమ్ జెల్ liquid వేసి బాగా మిక్స్ చేశానండి. ఇది నిమ్ముప్పు కొంచెం క్రిస్టల్గా ఉంది కాబట్టి డైల్యూట్ అవ్వడానికి టైం పడుతుంది. అదే మనం పౌడర్ చేసి పెట్టుకున్నామంటే ఈజీగా డైల్యూట్ అయిపోతుంది అనమాట. మీకు చూపిస్తున్నాను చూడండి ఎలాంటి ఇదైతే నేను గ్లాస్ని వీడియో చేద్దామని చెప్పేసి దాదాపు ఒక వన్ వీక్ నుంచి తోమకుండా పెట్టాను అనమాట. నేను ఇంతకు ముందర ఒకటి రాగి బిందెది వీడియో చేశాను కదా, అప్పుడు తోమాను అది ఇది వీడియో చేద్దాము దాన్ని చూపిద్దామని చెప్పేసి దాన్ని అప్పటి నుంచి తోమకుండా పెట్టాను అనమాట. ఈ liquid చేసి చూపిద్దామని చెప్పేసి. ఈ లిక్విడ్ని అయితే ఏం పెద్దగా ఇది చేయాల్సిన అవసరం లేదండి, జస్ట్ మనకి స్క్రబ్బర్ ఉంటుంది కదా, మీకు చూపించడానికి క్లారిటీ కోసం నేను ఫస్ట్ దీని మీద వేసి చూపిస్తున్నాను liquid. చూడండి, జస్ట్ ఆ liquid పడుతు పడు అది వేస్తున్నప్పుడే మనకు రియాక్షన్స్ తెలుస్తుంది క్లియర్గా. కొంచెం వీడియో ఈ సరిగ్గా రికార్డ్ అవ్వలేదు, నేను చూపిస్తున్నాను చూడండి. జస్ట్ మనము స్క్రబ్ చేస్తుంటేనే మనకు వేరియేషన్ తెలుస్తుంది కదా, అప్పుడే రియాక్ట్ అవుతుంది చూడండి. మన పెద్దగా శ్రమ పడాల్సిన అవసరం లేదు, ఏమీ లేదు. మనకు పైన కొంచెం ఇది ఉంటుంది కానీ లోపల చాలా హార్డ్ ఉంటుంది రాగి ఇత్తడి పాత్రలకు. చూడండి, జస్ట్గో ఆ liquid వేస్తుంటేనే మనకు రియాక్షన్ స్టార్ట్ అవుతుంది, తెల్లగా అవుతుంది చూడండి. గో నేను ఏమీ చేయి పెట్టలేదు, స్క్రబ్బర్ పెట్టలేదు, ఏమీ పెట్టలేదు, జస్ట్ దాని లిక్విడ్ని స్ప్రెడ్ చేస్తున్నాను అనమాట లోపల అంతా.
ఆ liquid ఎక్కడెక్కడైతే తగులుతుందో అక్కడ రియాక్ట్ అయ్యి వెంటనే క్లీన్ అవుతుంది చూడండి. ఇలా మనము ఒక స్క్రబ్బర్ తీసుకొని నీట్గా తోమేసుకోవచ్చు తోమేసుకోవాలండి. ఏమి పెద్ద శ్రమ పడాల్సిన అవసరం లేదు, ఎక్కువ రుద్దాల్సిన అవసరం లేదు. జస్ట్ మనం నార్మల్ సామాన్లు ఎట్లా తోముకుంటామో అట్లా తోముకుంటేనే సరిపోతుందండి. మా నేనైతే ఇన్ని రోజులు పీతాంబరితో పీతాంబరి యూజ్ చేసేదాన్ని, ఇది తెలియక ముందర. అది అదైనా సరే రుద్దాల్సి వస్తుంది కొంచెం, మనకు ఎక్కువ రోజులు తోముకోకుండా ఉంటే కొంచెం ఎక్కువనే హార్డ్గానే రుద్దాల్సి వస్తుంది. కానీ మీకు చూపిస్తున్నాను, వారం నుంచి నేను తోమలేదు దీన్ని. జస్ట్ నేనైతే అస్సలు శ్రమ పడలేదండి. మూడు గ్లా నేను మూడు గిన్నెలు మీకు మీ ఇక్కడ మూడు గ్లా రెండు గ్లాసులు ఒక గిన్నె చూపిస్తున్నాను. అవి జస్ట్ నాకు ఒక టూ టు త్రీ మినిట్స్లో అయిపోతాయి అయిపోయాయండి తోమడము. అసలు ఎంత ఈజీనా, ఇలా ఈ liquid ముందే తెలిసింటే ఎంత బాగుండేది అనిపించింది అనమాట నాకు నిజంగా. చాలా అసలు దీంట్లో మనం ఎలాంటి కెమికల్స్ యూజ్ చేయట్లేదు, అన్నీ ఇంట్లోనే ఉంటాయి మ్యాక్సిమము. నిమ్ముప్పు ఒక్కటే ఉండకపోవచ్చు, అది మనకు ఎక్కడైనా సరే గ్రోసరీ షాప్స్లో ఈజీగా దొరికిపోతుందండి. ఎక్కువ కూడా ఏం లేదు, ఫిఫ్టీ గ్రామ్స్ వచ్చేసి ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు పడింది నాకు అంతే. చూడండి తోమక ముందర ఎలా ఉంది జస్ట్ చూడండి. నేను మామూలు నార్మల్ సామాన్లు తోమినట్టు తోమాను అనమాట. ఈ చాలా బాగా యూజ్ అవుతుందండి మనకు పూజలప్పుడు అప్పుడు పూజలప్పుడు కానీ ఏమైనా నైవేద్యాలు వండాలన్నప్పుడు కొంచెం పెద్ద పెద్ద గిన్నెల్లో తోమ తోమేటప్పుడు కొంచెం కష్టం అనిపిస్తుంది కదా. ఈ liquid కనుక మనకు ఉంటే ఇంట్లో ఎన్ని సామాన్లు అయినా సరే ఇత్తడివి కానీ రాగివి కానీ నిమిషాల్లో తోమేయచ్చు అనమాట. అస్సలు అలసిపోయే అలసిపోయే ఛాన్సే ఉండదు. ఇది మనము స్టోర్ కూడా చేసుకోవచ్చు అండి. ఒక fifteen to twe fifteen days to one month వరకు స్టోర్ ఉంటుంది, వెనిగర్ వేసుకున్నాం కాబట్టి. ఇన్ కేస్ మీకు వెనిగర్ లేకపోతే వెనిగర్ ప్లేస్లో కొంచెం హాట్ వాటర్ వేసి కూడా మనం తోముకోవచ్చు అండి. స్టోరేజ్ పర్పస్ అయితే వెనిగర్ వేస్తేనే స్టోరేజ్ ఉంటుంది. మనం ఒక బాటిల్లో వేసి పెట్టుకొని మనకి ఎప్పుడు కావాల్సింటే అప్పుడు ఒక గిన్నెలు తీసేసుకొని మనకి ఎంత అవసరం అంత యూజ్ చేసుకొని మిగతాది ఈజీ హ్యాపీగా స్టోర్ చేసేసుకోవచ్చు అండి. ఇట్లా పూట పూటకి చేసుకునే ఇబ్బంది లేకోకుండా ఒకటేసారి ఒక పావు లీటర్ కానీ అట్లా చేసి పెట్టుకున్నామనుకో మనకు ఎక్కువ సామాన్లు ఉన్న వాళ్ళకైతే ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుందండి. నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇలా కడిగి పెట్టుకుంటాం కదా, ఒక పొడి బట్టతో నీట్గా తుడిచి పెట్టేసుకుంటే మనకు ఎంతో ఈజీగా రాగి ఇత్తడి ఇత్తడి పాత్రలు క్లీన్ చేసుకోవచ్చండి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయలేని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.